ఫ్లాష్ బ్యాక్ కంటిన్యూ చేయి తల్లి. పిల్లలకి శాంతి పూజ చేపించడానికి 14,000 కావాలని చెప్పాను కదా. మా వారేమన్నారంటే నా బాధ చూడలేక గోల్డ్ పెట్టేసి బ్యాంక్ నుంచి తెస్తాను అని చెప్పేసి అన్నాడనమాట. నేను ఒప్పుకోలేదు. అందరూ మనోళ్ళే అని వాళ్ళు ఏం చెప్పినా తలూపుతూ ఉంటావు కదా, నువ్వు డబ్బులు అడిగితే ఇవ్వరా, వెళ్ళి వాళ్ళనే అడుగు, చిన్నదానికి పెద్దదానికి గోల్డ్ ఎందుకు బ్యాంకులో అని చెప్పి నేను చెప్పానన్నమాట. తర్వాత మా వారు వాళ్ళని వెళ్ళి డబ్బులు అడిగాడు, లేవు అని మొహం మీదనే చెప్పేశారనమాట. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ బ్యాంకులో 30,000 అబోవ్ మనీ ఉన్నాయి, ఉండి కూడా లేవు అని చెప్పారు. నేను ఇంకా ఏ మాత్రం ఆలోచించకుండా నా గోల్డ్ తీసి ఇచ్చానమాట, వెళ్ళి బ్యాంకులో పెట్టి డబ్బులు తా అని చెప్పేసి. అది నేను ముందే ఇవ్వచ్చు, కానీ అలా చేసుంటే ఎవరు ఏంటి అనేది మా వారికి తెలుసుండేదే కాదు. ఇప్పుడున్న సొసైటీలో మనకు వాల్యూ కావాలి అంటే డబ్బు ఉండి తీరాలి. డబ్బు లేకపోతే ఎవరైనా సరే ఆఫ్టర్ ఆల్ అనే అంటారు. ఆ రోజు మా వారి కళ్ళల్లో బాధ నేను చూశాను. అందుకే డబ్బుకు నేను అంత వాల్యూ ఇచ్చేది. ఏది ఊరికే రాదు.